హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన వీడియోలో మరో మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమి లేనప్పుడు ఇలా కొబ్బరితో దోశలు తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి దోశలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో ఒక 2 కప్పుల వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. ఈ పంచదార వేయడం వల్ల దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఒక కప్పు చిక్కటి మజ్జిగ వేసుకొని ఈ మజ్జిగ బొంబాయి రవ్వలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ పంచదార వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ పంచదార వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మజ్జిగ అన్నీ కూడా ఈ విధంగా రవ్వలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు నీళ్ళని పోసుకొని ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా చక్కగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. మీ రుచికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోవాలి. తొడిమలు తీసి శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ పచ్చిమిర్చిని ఇలా విరుచుకోవాలండి. ఇలా విరచడం వల్ల ఏంటంటే మనకి ఇవి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో చిందకుండా ఉంటాయి. ఇలా మీరు తీసుకున్న పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ఈ విధంగా తుంచుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా తుంచి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి అన్నిటినీ వేసుకోండి. అలాగే ఇందులో కాస్త కరివేపాకు వేసుకోండి. కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి పచ్చిమిర్చి అనేవి బాగా మగ్గిపోవాలి. అంతవరకు కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ కొబ్బరి దోశల్లోకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి చట్నీని కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది చట్నీ అయితే. మీరు ఎప్పుడు ఇలాంటి చట్నీ చేసి ఉండరు. చూడండి, పచ్చిమిర్చి కూడా ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి చల్లారాలండి. ఇవి చల్లారేలోపు ఒక కొబ్బరి చిప్ప తీసుకొని ఈ కొబ్బరిని ఈ విధంగా విడిగా తీసుకోవాలండి. ఇలా తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, కొబ్బరిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఉంది కదండి, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు అనేది వేసాను. అలాగే ఇందులో ఏదైనా ఒక కప్పు కొలతగా పెట్టుకొని ఒక చిన్న కప్పుతో ఒక కప్పు నీళ్లు, అలాగే ఒక కప్పు కాచి చల్లార్చిన పాలండి. ఇలా ఈ పాలు వేయడం వల్ల ఈ చట్నీ అయితే అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా కాచి చల్లార్చిన ఒక కప్పు పాలు పోసి మూత పెట్టుకొని మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అసలు చట్నీ అయితే అద్భుతంగా ఉంటుందండి.
ఈ చట్నీ అయితే బాగా మెత్తగా చూడండి, ఇలా ఈ విధంగా బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. కడాయి పెట్టుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపిన తాలింపు గింజలు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవి కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని మనం చట్నీలో వేసుకుందామండి. సింపుల్గా మనం కొబ్బరి చట్నీ చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పోపుని చట్నీలో వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిందండి మనకి. ఇంక ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే ఒక కొబ్బరి చిప్పని తీసుకొని వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేయాలండి. మనం ఈ దోసకాయలు, బీరకాయ చెక్కు తీసే పీలర్లు ఉంటాయి కదండి, వాటితో తీస్తే చక్కగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా పీలర్తో ఈ విధంగా వెనక బ్రౌన్ పార్ట్ తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత ఈ కొబ్బరిని ఇలా కట్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇంట్లో కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు చక్కగా ఇలా కొబ్బరి దోశలు వేయండి, ఎంత అద్భుతంగా ఉంటాయో. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఈ విధంగా కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని ఈ కొబ్బరిని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వ మిశ్రమంలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఈ కొబ్బరి ముక్కలు ఈ రవ్వతో పాటు డైరెక్ట్గా మిక్సీలో వేసామనుకోండి, కొబ్బరి ముక్కలు అనేవి నలగవు. అందుకోసమని నేను ఇక్కడ కొబ్బరిని ముందుగా అయితే వేరుగా మిక్సీ అనేది పట్టానండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని మనం అన్నిటినీ కలిపి పెట్టుకున్నాం కదండి, కొబ్బరిని అలాగే ఈ రవ్వ మిశ్రమం అంతా ఇందులో ఒక మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో మనం ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం ఇందాక మజ్జిగ అలాగే వాటర్ అన్నీ కలిపి పోసాం కాబట్టి చక్కగా మిక్సీ జార్లో వేయగలను చూడండి, ఈ విధంగా పలచగా అవుతుంది. మీకు ఒకవేళ గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. మనం ఇందాకడే ఉప్పు అనేది వేసాం కదండి, మీరు ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా అండి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. మీకు వంట సోడా వద్దు, టైం ఉంది అనుకుంటే కనుక ఒక 2-3 గంటలు పక్కన పెట్టేసేయండి. కొంచెం పిండి అనేది పులుస్తుంది, దోశలు బాగుంటాయండి అప్పుడు. లేదు టైం లేదు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా కొద్దిగా వంట సోడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ దోశలతో మనం ఎన్ని రకాల దోశలను వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడైతే నేను దోశ ప్యాన్ పెట్టేసి ఈ విధంగా దోశ అనేది వేస్తున్నానండి. ఒక గెరిటెడు లేదా ఒక గెరిటెన్నర పిండి వేసేసి చక్కగా ఈ విధంగా పలచగా కావాలంటే పలచగా, మందంగా కావాలంటే మందంగా వేసుకోండి. ఇందులో ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం అయితే ఉండదు.
నేనైతే ఇక్కడ ప్లెయిన్ దోశ వేసానండి, ఆయిల్ అయితే వేయలేదు. కానీ చాలా మనకి కొబ్బరిలోని కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, సరిపోతుంది. ఇంకా మళ్ళీ అయితే ఇక్కడ దిబ్బరొట్టులాగా అయితే వేస్తున్నానండి. ఇలాంటి కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఒక 2 గరిటెల పిండి వేసేసి మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే లోపల వరకు కూడా పిండి అనేది ఉడికి చక్కగా ఉంటుందండి. అలాగే రెండో వైపును కూడా బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత చూడండి, దోశ అయితే ఈ విధంగా ఉంది. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ కొబ్బరి దోశలు అయితే. నార్మల్గా దోశలు 2 తినేవాళ్ళు ఈ కొబ్బరి దోశలు 3, 4 తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా మీకు ఎన్ని కావాలో అన్నిటినీ కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకొని తినండి. ఈ కొబ్బరి దోశల్లోకి ఈ కొబ్బరి చట్నీ అయితే అస్సలు అద్భుతంగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. అందరికీ ఇంట్లో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా నచ్చి తీరుతున్నాయండి ఈ కొబ్బరి దోశలు, అంత టేస్టీగా ఉంటాయి. మీకు ఈ కొబ్బరి చట్నీ వద్దనుకుంటే మన ఇంట్లో టమాటో పచ్చడి కానీ లేదా ఆవకాయ కానీ పండు మిర్చి పచ్చళ్ళు ఏవో ఒక పచ్చళ్ళు ఉంటాయి కదండి, వాటితో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ప్లెయిన్ దోశలు అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయి. అసలు ఎంత సాఫ్ట్గా ఉంటాయి అంటేనండి చాలా బాగుంటాయి. చక్కగా ఏ చట్నీతో తిన్నా కూడా ఈ దోశలు అయితే అద్భుతంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.